రేపు జరగబోయే యువగళం ముగింపు సభకు ఇప్పటికే జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేతలందరూ కూడా ఆల్రెడీ సభాస్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతానికి సభాస్థలాన్ని కూడా పరిశీలించే పనిలో అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఏ విధంగా పరిశీలిస్తున్నారు, ఏంటి, ఎలాంటి ఏర్పాట్లు చేశారంత మనతో మాట్లాడడానికి యనమల రామకృష్ణ గారు ఉన్నారు. సార్, ప్రధానంగా యువగళం రేపు ముగింపు సభ ఉంది. సో దీ ఈ నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు, సుమారు ఎంతమందిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఈ గ్రౌండ్ పట్టకుండా వస్తారు జనం. తర్వాత బ్రహ్మాండంగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డెలిగేట్సే కాకుండా పబ్లిక్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా అన్ని నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఒకవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, మరొకవైపు జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఈ కూటమికి సంబంధించినటువంటి అందరూ కూడా అభిమానులు, అదేవిధంగా సాను సానుభూతి పరులు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఇక నుంచి యుద్ధభేరి మాగుపోతుంది. ఎంచేతంటే యుద్ధంలో ధర్మమే గెలుస్తుంది అనేటువంటి నమ్మకం మాకుంది. ఇప్పటివరకు కూడా నాలుగున్నర సంవత్సరాలు, ఇంకా కొద్ది నెలలు మాత్రమే జగన్ పరిపాలనకు అవకాశం ఉంది. ఇప్పటికి రాష్ట్రాన్ని అంతా కూడా సర్వనాశనం చేశాడు. రాష్ట్రం సర్వనాశనం అవడమే కాకుండా రాష్ట్ర ప్రజలకు కూడా తప్పుదోవ పట్టించే విధంగా రాష్ట్ర ప్రజలకు కూడా తీవ్రమైనటువంటి అన్యాయం. ఇది ఆంధ్రప్రదేశ్ ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి రాష్ట్రం భారతదేశంలో ఉండేది. ఈరోజు ఏ రంగంలో చూసినప్పుడు కూడా అధోగతి పాలైంది. ఈ అధోగతి రాష్ట్రం పాలవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది చాలా స్పష్టంగా ఈనాడు ప్రజలు నమ్ముతున్నారు. ఆ విధంగా ఈ ఇటువంటి సందర్భాల్లో ఈ యొక్క భారీ ఎత్తు బహిరంగ సభ జరుగుతుంది. ఎప్పుడైతే నిన్న yuvagalam padayatra ముగిసిందో దానికి అనుసరించే ఇక్కడ ఈ సభ కూడా గ్రాండ్గా జరగబోతుంది. ముఖ్యమైనటువంటి ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, సరే తదితర నాయకులందరూ కూడా దీనికి రా వస్తున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే ఈనాడు సమాజంలో అతి ప్రధానమైనటువంటి వర్గం యువత. ఎంచేతంటే యువత ఎందుకు ప్రధానమైనటువంటి వర్గం అంటే రేపు భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు ఉండేటువంటి యువత బాగుండాలి. రేపు భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు ఉండేటువంటి యువతకి అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉండాలి. ఈనాడు యువత పూర్తిగా జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్వీర్యం చేశారు. ఈనాడు ఒకవైపు వాళ్ళకి ఆదాయం లేదు, ఉద్యోగం లేదు, వేరే పని లేదు. ఖాళీగా యువత దాదాపు మన జనాభాలో థర్టీ ఫైవ్ పర్సెంట్ యువత ఉంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ యువత కూడా నిర్లక్ష్యానికి గురయ్యారు.
అంచేత యువగళం కూడా పెట్టారు. యువగళానికి రేపు మా మేనిఫెస్టోలో కూడా యూత్కి ప్రాధాన్యత ఇస్తున్నాం. ఎంచేత రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలనుకుంటే యువతరం బాగుండాలి, యువతరం సంతోషంగా ఉండాలి, యువతరం ముందుకు వెళ్ళాలి. అంచేత యువతరం రాజకీయ ప్రమేయం కానీ, ఆర్థికంగా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రాముఖ్యత కానీ, అదేవిధంగా జాబులు కానీ, ఇప్పటికే మేము అనౌన్స్ చేశాం, జాబులు కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినట్లయితే మొత్తం వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉంటాయి సంపాదించడానికి. లేకపోతే ఇప్పుడు తల్లిదండ్రుల మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా బాగా డబ్బు ఉన్నవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళకి ఏదైనా ఉద్యోగాలు రావాలి కదా. అది కూడా చూస్తే నిన్న IT కంపెనీలు కూడా మన దగ్గర నుంచి పోతున్నాయి. ఐటీఐ ఎక్కువ ఉద్యోగాలు కల్పించేటువంటి వ్యవస్థ అది కూడా రాష్ట్రంలో దెబ్బతిన్నట్టుగా మనకు రిపోర్ట్స్ వస్తున్నాయి. అంచేత చదువుకున్న వాళ్ళకి అవకాశాలు లేవు, పేదవాళ్ళకి అవకాశాలు లేవు. అదేవిధంగా ఈ రోజున చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగ సమస్య ఇరవై నాలుగు పర్సెంట్ అంటున్నారు, అది గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా. కానీ నా లెక్క ప్రకారంగా ఇంతకుముందు ఇంటర్నేషనల్ రిపోర్ట్ చూస్తే మన భారతదేశంలో thirty four percent literate unemployment ఉన్నారు, అంతకంటే ఎక్కువ ఉన్నారు మన రాష్ట్రంలో. ఎంచేతనే మనకి ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ లేదు. ఈ లేకపోవడం వల్ల ఏంటంటే మన ఎకానమీ దెబ్బతింది. ఎకానమీ దెబ్బతినడం వల్ల రెవెన్యూ దెబ్బతింది. రెవెన్యూ దెబ్బతినడం వల్ల అప్పులు పెరిగాయి విపరీతంగా. ఈనాడు చూశారు మీరంతా కూడా. నేను మొదటి నుంచి చెప్తాను, దాదాపు పదకొండు లక్షల కోట్లు దాటే ఇతని పరిపాలన పూర్తి అయ్యేటప్పుడు ఉంటుంది అప్పు. దాని మీద లక్ష కోట్లు ప్రతి నెల కూడా, ప్రతి సంవత్సరం కూడా ఇంట్రెస్ట్, ప్రిన్సిపల్ అమౌంట్ కూడా కట్టాలి. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈరోజు ఇచ్చినటువంటి ఈనాడులో ఇచ్చినటువంటి ఫిగర్స్ కంటే ఇంకా ఈ మూడు నెలలు పూర్తి అయ్యేటప్పటికి నా లెక్క ప్రకారం పన్నెండు లక్షల కోట్లు దాటుతుంది అప్పు. ఎంచేత ఈనాడులో ఇచ్చినటువంటిది ఒక ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ గురించే ఇచ్చారు. కానీ ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లక్షా పదిహేడు వేల కోట్లు అని ఈనాడే చెప్పడం జరిగింది. నా లెక్క ప్రకారం లక్షా ఎనభై ఎనిమిది వేల కోట్లు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఉన్నాయి. అంటే ఇంత అమౌంట్ బారో చేసి ఏం చేశారనేటువంటిది. పేదరికం తగ్గలేదు, తగ్గిందని వాళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ పేదరికం తగ్గ పేదరికం పెరిగింది. ఈనాడు సంఖ్య చూస్తే పేదవాళ్ళు అనేటువంటి పెరిగారు. పేదవాళ్ళు పెరగడానికి ప్రధానమైన కారణం అంటే మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా ఏ విధమైనటువంటి అవకాశాలు లేక, సంపాదన లేక వాళ్ళు పేదవాళ్ళుగా తయారవుతున్నారు. ఈనాడు రైతులు చాలామంది పేదవాళ్ళుగా పేదవాళ్ళ కేటగిరీలోకి వచ్చేసారు. అంచేత పేదరికం పెరుగుతుంది. అదేవిధంగా అసమానతలు పెరుగుతున్నాయి సమాజంలో. ఎప్పుడైతే పేదరికం పెరుగుతుందో అసమానతలు పెరుగుతున్నాయి.
సార్, ఇదొకటి ప్రధానంగా చెప్పండి, రేపు సభలో చాలా వరకు పార్టీలో జాయినింగ్స్ కూడా ఉన్నాయంటున్నారు. అంటే వైసీపీలో కొంతమంది అసమ్మతితో ఉన్న వాళ్ళు కూడా రేపు పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి చాలా వరకు ఉంది. ఈ సభ మీద చాలా ఊహాగానాలు కూడా ఎక్కువగా పెట్టుకుంటున్నారు.
వీలైనంత వరకు రేపు జాయినింగ్స్ ఏమి ఉండవండి, తర్వాత ఉంటాయి. ప్రతి శుక్రవారం కూడా అమరావతిలో జాయినింగ్స్ అనేటువంటిది వన్ వీక్ పెట్టారు, వీక్లో వన్స్. అంచేత ఎవరైనా జాయినింగ్స్ ఉంటే ప్రతి శుక్రవారం అక్కడ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో జాయిన్ అవుతారు. కానీ ఇది ఒక బహిరంగ సభ, పెద్ద సభ కాబట్టి ఇక్కడ జాయినింగ్స్ ఉండవు నాకు తెలిసినంతవరకు.
చూస్తే కనుక ఈ సభ ద్వారా ప్రజలకైతే మాత్రం పూర్తి వివరాలన్నీ కూడా తెలియజేసేందుకు సర్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి అంటున్నారు. ఇప్పటికే జిల్లాకు సంబంధించి నేతలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఆర్ఐస్ కూడా ఈ సభలో హాజరవుతున్నారు. ఈ బహిరంగ సభ వల్ల యూత్ కూడా ఒక ప్రత్యేకంగా అనేది మేనిఫెస్టోలో కూడా పెట్టే అవకాశం ఉంది. జిల్లాలో నేతలందరూ కూడా ఈ సభ స్థలాన్ని ఇప్పటికే ఆల్రెడీ సందర్శించడం జరిగింది. ఏర్పాట్లు కూడా అన్ని ఏర్పాట్లు చేశాం. ఇప్పటికే ప్రభుత్వం చేస్తున్న అవినీతిపై కూడా రేపు ప్రశంసించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి సీనియర్ నేత యనమల రామకృష్ణ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. బహిరంగ సభ సభ ప్రాంగణం నుంచి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.